నమస్తే, ఎస్ఐ న్యూస్ కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ ఏలో గల శ్రీ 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 ఎల్లమ్మ పోచమ్మ మరియు నాగదేవత ఆలయంలో అమావాస్య రోజు సందర్భంగా అమ్మవారి విశేష అలంకరణ, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఆలయ chairman Nemuri Satish Goud, vice chairman Nemuri Ramesh Goud, ఆలయ ధర్మకర్త నేమూరి నరేష్ గౌడ్, గౌరవ సలహాదారులు Brahmachari Eswaraiah, Balaiah, Laxman Goud, president Mallareddy, general secretary Nemuri Srinivas Goud, vice president B V Ramanaiah, address Mahesh Kumar, Naveen Kumar, Santosh Siddham, Baburao, Dhara Rajesh Khanna పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆలయ కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేశారు.
ముందే పలుచగుంది, పడిపోతా కింద, పర్లేదు.
ये थोड़ा राइस को थोड़ा करी निकाल के रखो, अपना जीएस आ रहा है, बस्ती का जीएस।